నిర్మల్ జిల్లా భైంసాలోని పులేనగర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ASP Avinash Kumar, సిఐ గోపీనాథ్ ఆధ్వర్యంలో ఇక పోలీసులు ప్రతి ఇంటిని కూడా తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 73 బైక్లు, ఒక ఫోర్ వీలర్, 3 ఆటోలను కూడా సీజ్ చేశారు.
ఫోటో మంచిది జేజరాజు రావాలమ్మా, నాది అవసరం లేదు, మస్తు నాది మస్తు వచ్చినాయి. మా జేజరాజు రావాలా మొత్తం.
కొందరు సారాలు వస్తారు ఇంకా.
లేలే, మా జేజరాజు రావాలా బాలా.
కట్టేసుకుంటా సార్.
అది 135 ఉన్నదట, కట్టిస్తా ఇప్పుడు.
गाड्या चक्कर खाए तो लेना ही पड़ता है।
ఆటోలు ఇక్కడ పెట్టాలండి, ఇక్కడ పెట్టిస్తే కనబడతాయి.
వాళ్ళ బస్సులు ఇప్పుడు 7 o'clock వెళ్తాయి కదా. మీ సౌకర్యం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. దీనివల్ల రెండు ఉపయోగాలు. ఒకటి, ఈ మధ్య కొత్తగా ఏమవుతుందంటే బూట్ లింక్స్ పంపిస్తున్నారు, లేకపోతే ఏపీకే ఫైల్స్ పంపిస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా కొంతమంది అడ్వాన్స్గా అమ్మాయిల ఫోటోలు పంపిస్తున్నారు, గుర్తుపెట్టుకో. చిన్న క్రైమ్ ఏదైతే ఉన్నాయో సైబర్ క్రైమ్ కావచ్చు, లేకపోతే పిల్లల వల్ల జరుగుతున్న ఏ ఉపయోగం దీని గురించి కావచ్చు. మీకు కొంచెం నాలెడ్జ్ వచ్చిందనుకో.